నార్మల్ గా పాలకోవ కానీ కలాకండ్ కానీ తయారు చేయడానికి గంటలు గంటలు పడుతుంది, గ్యాస్ మొత్తం ఖాళీ అయిపోతుంది అంటూ ఉంటారు కదా. కానీ కేవలం 20 నుండి 30 నిమిషాల్లో ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయే ఈ టేస్టీ అండ్ సాఫ్ట్ కలాకండ్ తయారు చేసుకోవడానికి ముందుగా 200 గ్రాముల పన్నీర్ ని ఇలా చేత్తోనే మెదుపుకొని మొత్తం మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పన్నీర్ మొత్తం ఇందులో వేసి నెయ్యిలో ఒక్కసారి బాగా కలుపుకోవాలి. 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాం కదా, 200 గ్రామ్స్ పన్నీర్ కి హాఫ్ లీటర్ మిల్క్ కరెక్ట్ గా సరిపోతుంది. పాలు కూడా వేసుకొని పన్నీర్ ని ఇలా మెదుపుకుంటూ పాలతో పాటు ఫ్లేమ్ హైలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. 10 నిమిషాల పాటు ఫ్లేమ్ హైలో పెట్టుకొని పాలు కలుపుతూ ఉన్నామంటే ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు 100 గ్రాముల మిల్క్ మేడ్ వేసుకుంటున్నాను. మిల్క్ మేడ్ కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇలా పాలు బాగా చిక్కబడి కోవాలాగా అయిన తర్వాత ఫ్లేమ్ తగ్గించేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మౌల్డ్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని లేదా బటర్ పేపర్ పెట్టుకొని ఈ కోవా మొత్తం అందులో వేసుకొని ఇలా మొత్తం వేసుకుంటూ సెట్ చేసుకున్న తర్వాత పైనుండి పిస్తా పప్పులతో గార్నిష్ చేసుకుని సెట్ అవ్వడానికి కాసేపు పక్కన పెట్టేశామంటే మన soft and tasty kalakand ready అయిపోయినట్లే. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక టేస్టీ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.